నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఆధ్యాత్మికవేత్త మంత మాధురి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే.
త్రియుగి నారాయణ మందిరం యాక్చువల్ గా నా నేనైతే ఫస్ట్ టైమే వింటున్నాను.
హ్మ్. హ్మ్.
బాగా భక్తి ఉన్న వాళ్ళైతే కొన్ని కొన్ని బాగా డీటెయిల్డ్ గా తెలుస్తాయి.
హ్మ్.
ఆ, శోధించాలి ఇట్లాంటి వాటి కోసం.
అవునవును.
సో మీరు ఆ శోధనలోనే ఉంటారు కాబట్టి <laughs> దీని గురించి వివరించండి.
<chuckles>
చాలా మందికి ఐడియా ఉంటుండదు అసలు ఎవరుంటారు ఏంటి
హ్మ్. అంటే ఇది కేదార్నాథ్ వెళ్ళిన వాళ్ళందరికీ తెలుస్తుంది. అంటే కేదార్నాథ్ వెళ్ళే మార్గంలోనే ఉత్తరాఖండ్ రాష్ట్రంలో రుద్రప్రయాగ జిల్లాలో కేదార్నాథ్ అంటే మనం డైరెక్ట్ గా హెలికాప్టర్లతో వెళ్ళిపోతే దొరకదు.
తెలుస్తుందా? ఓకే. ఉమ్, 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 ఉమ్,
మనం నడుచుకోనో లేకపోతే డోలీల మీద గుర్రాల మీద వెళ్తే మార్గ మధ్యంలో ఈ ఆలయం కనిపిస్తుంది.
ఉమ్,
ఇది ఎంత ప్రాచీనమైన మందిరం అంటేట శివ పార్వతులకి సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులే అక్కడ వివాహం చేసుకున్నారట.
ఉమ్.
పార్వతి మరి హిమవంతుడి కుమార్తె కదా, మరి ఆవిడ ఇల్లు అక్కడే కదా, హిమాలయాల్లోనే కదా.
అవును అవును.
పరమేశ్వరు అక్కడికి వచ్చి పార్వతీదేవిని అక్కడ వివాహం చేసుకున్నట్ట. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఆవిడికి సోదరుడి కింద, అమ్మవారికి సోదరుడి కింద కన్యాదానం చేశాడట.
ఉహుం,
బ్రహ్మే పౌరోహిత్యం చేశాడట.
ఉహుం. దేవతలందరూ
దేవతలందరూ అక్కడ మొత్తంగా కొలువు సమిష్టిగా కొలువై ఉన్నారని. అయితే ఇంకా విశేషం ఏంటంటే ఆ పెళ్లిళ్ళలో హోమగుండం వేస్తారు కదా, అగ్ని వేస్తారు, ప్రదక్షిణాలు చేస్తారు.
అవునవును. అగ్నిగుండం. ఉమ్,
ఆ అగ్ని ఆ రోజు పార్వతీదేవి వివాహంలో వేసిన అగ్ని ఇప్పటికీ ఉందిట అక్కడ ఆ అగ్నిగుండంలో.
ఉహుం. ఓకే.
అఖండ సప్తపదులు తిరుగుతారు కదా, అఖ అఖండ జ్యోతి లేదా అఖండ ధుని అంటారు.
సప్తపదులు సప్తపదులు ఉమ్, ఉమ్,
ఇప్పటికీ హోమగుండం నిత్యం మండుతూనే ఉందిట. త్రియుగి అంటే మూడు యుగాల నుంచి అంతే కదా, కృతయుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం.
ఉమ్, ఉమ్.
ఇది కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం.
అవును. కలియుగం ఇప్పుడు.
అంటే ముందు మూడు తురాల నుంచి మూడు యుగాల నుంచి ఉంది,
ఉమ్. అప్పటి వరకు ఉంది కాబట్టి అప్పటి వరకు వేసారు. ఇప్పుడు నాలుగో యుగం కూడా కంటిన్యూ అవుతుంది.
కంటిన్యూ అవుతుంది. అప్పుడు వేసింది ఆ మూడు యుగాలు బట్టి ఉంది ఆ ధుని.
ఉమ్. ఈ కలియుగం అయిపోతే నెక్స్ట్ యుగం మళ్ళా ఆ, దానికి ఏం పేరు పెడతారు <laughs> కదా?
హోమం పెడతారో తెలీదు, చాలా ఉంది కదా ఇంకా.
నాలుగు యుగాలు ఉంటది కదా. ఉమ్.
అయితే ఆ ఇప్పటికీ మండుతూ ఉందిట. ఎవరైనా అక్కడికి వెళ్ళిన భార్యాభర్తలు దాని చుట్టూ ప్రదక్షిణ చేస్తే మళ్ళీ ఏడు జన్మల వరకు వాళ్ళిద్దరే భార్యాభర్తలట.
ఉహు. <laughs>
పెళ్లి కాని వాళ్ళు దర్శిస్తే వాళ్ళు త్వరగా పెళ్ళి అవుతుందంట.
ఓహో, ఇది బానే ఉంది.
రకరకాల నమ్మకాలు
<laughs> ఇది బాగుంది.
అని చెప్తారు. అయితే అక్కడ మూడు కుండాలు ఉన్నాయట, బ్రహ్మకుండం, విష్ణుకుండం, రుద్రకుండం, చిన్న చిన్నవి.
ఉమ్. ఆహా, ఓకే ఓకే. ఆ.
ఆ బ్రహ్మకుండంలో నీళ్ళేమో ఆచమనానికి వాడతారట, రుద్రకుండంలో నీళ్ళేమో స్నానం చేయడానికి వాడతారట, విష్ణుకుండంలో నీళ్ళేమో ఆ దేవాలయం శుద్ధి చేయడానికి వాడతారట.
ఉమ్, ఉమ్,
ఆ కుండాల్లో ఉన్న నీళ్ళన్నీ సరస్వతీ నది నీళ్ళేట.
ఉమ్. అన్ని అవే గానీ విడివిడిగా వాడతారు.
విడివిడిగా కుండాలు అంటే ఇది ఒకటి అదొకటి, అది మూడు కుండాలు విడిగానే ఉన్నాయి మళ్ళీ.
ఉమ్. అవును అవును.
మరి సరస్వతి అంతర్వాహిని కదా, పైన ఉండదు కదా, అక్కడ మాత్రం అక్కడ మాత్రమే కనిపిస్తుంది.
ఆవిడ కింద నుంచి వెళ్తారు కాబట్టి.
అలాగే కొంచెం దూరంలో గౌరీ కుండం ఉందిట.
ఉమ్, ఉమ్.
పార్వతీ పరమేశ్వర్లు ఆ కళ్యాణానికి ముందు అక్కడ స్నానం చేసి వచ్చారట ఆ గౌరీ కుండ.
గౌరీకుండం. అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ గౌరీ కుండం కూడా అక్కడే ఉందిట. సో ఇన్ని అంటే మహత్యాలున్న దేవాలయం త్రిగుణి నారాయణ మందిర్, త్రియుగి నారాయణ మందిర్.
త్రియుగి నారాయణ.
అది తప్ప మన కేదార్ వెళ్ళే దారిలో కనిపిస్తుంది.
ఉమ్.
కేదారం వెళ్ళే భక్తులందరూ చూసి ఉండొచ్చు.
ఉమ్. సేమ్ అదే పేరమ్మా, మళ్ళీ ఇంకేదైనా పేరుందా దానికి? త్రియుగ నారాయణ మందిర్ అని.
త్రియుగి నారాయణ మందిర్ అనే అంటారు.
ఉమ్. ఈ గౌరీకుండ అదైతే విన్నట్టున్నాను కానీ మందిరం పేరు గుర్తు రావట్లే.
ఆ గౌరీకుండ అది కేదారంలో ఉంటుంది అది.
అవును అవును.
ఆ అంటే ఇది వెళ్తున్న దారిలోనే హిమాలయ అంటే మొత్తం ఆ కొండలన్నీ ఎక్కుతూ ఉంటాం కదా, ఎక్కుతున్నప్పుడు ఒక పక్కగా కనిపిస్తుంది అనమాట.
ఉమ్. అవును, ఇవన్నీ ఎదురవుతూ ఉంటాయి.
ఇవన్నీ చాలా, అందులో ఇది కూడా ఇది అత్యంత ఆ ప్రఖ్యాతమైనది.
ఆ.